హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చాలా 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 happy గా ఉన్నాను. అసలు ఎందుకు ఇంత happy గా ఉన్నాను, ఏంటి నాకు అంత ఆనందం కలిగించిన విషయం ఏంటి అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం మీకు తమ్నేల్లోనే అర్థమైపోయి ఉంటుందిలేండి, బట్ ఓకే, బట్ లాస్ట్ వరకు చూడండి. చాలా చాలా happy గా ఉంది నాకు ఈరోజు. ఇంకా మార్నింగ్ sunday అవ్వడం వల్ల ఈరోజు మార్నింగ్ నేను గారెలకైతే వేసుకున్నాను. టిఫిన్కి ఏమీ వేయలేదు నిన్న. ఇంకా నిన్న మా వారిని అడిగాను, రేపు గారెలకైనా అంటే సరే అన్నారు. సరే అని ఇంకా నైట్ పప్పు నానబెట్టేసి పొద్దున్నే లేచి ఇంకా garelu అయితే స్టార్ట్ చేశాను. అప్పటికే టైం నైన్ పైన అయిపోయింది. లేట్గా లేచాం, వీకెండే కదా అని చెప్పి అవి లేచేదాకా. ఇంకా పైగా క్లైమేట్ కూడా చల్లగా ఉంటుంది, వర్షం పడేలాగే ఉంటుంది తిరుపతిలో కొన్ని రోజుల నుంచి. ఇంకా లెగడంతోనే ఇంకా ఇంట్లో క్లీనింగ్ అదంతా చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను బ్రేక్ఫాస్ట్కి. అప్పటికి అవి garelu తినడు కదా అని చెప్పి బయట నుండి దోశ అయితే తీసుకొని వచ్చి పెట్టేశాం ఫస్ట్. ఇంకా garelu తింటాడా తినడా అనేది గ్యారంటీ లేదు. అది కాక పొద్దు పొద్దున్నే ఆయిల్ food పిల్లలకు కూడా మంచిది కాదు కదా. నేను యూట్యూబ్లో ఒక షార్ట్ జ్యూస్ అయితే చేత్తో వేయడం చేశాను. బట్ చేత్తో వేస్తుంటే ముద్దలు ముద్దలుగా వస్తున్నాయి. మా ఆయన అయితే అమ్మ నువ్వు కొత్త కొత్త ప్రయోగాలు చేయకు దయచేసి అని చెప్పి ఇంకెప్పుడు నేను కర్చీఫ్ మీదే వేసుకుంటాను. ఇంకా కర్చీఫ్ తీసుకొని వచ్చి కర్చీఫ్ మీద అయితే వేసేసుకున్నాము. ఇంకా అలాగే అవి టిఫిన్ హోటల్లో చట్నీ అలాగే సాంబార్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసుకున్నాము. చాలా చాలా బాగా వచ్చాయి garelu. అయితే కొంచెం నూనె ఎక్కువ పీల్చింది, ఎందుకు ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. ఒక్కొక్కసారి అంతే, అది పప్పును బట్టి ఉంటుంది, లేదంటే ఏదైనా రీజన్ అయి ఉండొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అలానే కొంచెం ఉప్పు కూడా ఎక్కువైంది. మా ఆయన అయితే ఉప్పు కసం దేవుడా అన్నాడు. చికెన్ కర్రీలో ఉప్పు తక్కువగా ఉండడం వల్ల మాకైతే సరిపోయింది. కానీ చట్నీతో తింటుంటే మాత్రం బాగా ఉప్పగా అనిపించింది. సాంబార్తో కూడా బాగుంది. ఇంకా చట్నీ ఒక్కటి బాగాలేదు. అవి ఇంకా తినేసాడు కదా, ఒక్క చిన్న గారె ముక్క కూడా ఒక టూ పీసెస్ ఏమో తిన్నాడు, ఇంకా వద్దంట. ఇంక ఇక్కడ కూర్చొని సైకిల్ మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా హెత్విక్ కూడా వచ్చాడు హవితోటి ఆడుకోవడానికి. ఇంకా హవికి పండగే పండగ, పద్దాక అక్క అన్న అక్క అన్న అని పిలుస్తానే ఉంటాడు. ఇంకా దాని తర్వాత హవికి స్నానం చేపించేశాను. స్నానం చేపించినాక బొట్టు పెట్టాలంటే నాకు పెద్ద టాస్కే అయిపోయిద్ది చెప్పాలంటే కనుక. ఇంకా ఎలాగోలా బొట్టు అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడు పౌడర్ కూడా రాసేయాలి. ఇంకా పౌడర్ అంటే ఫేస్కి అంతా నేనేం అప్లై చేయను, జస్ట్ బొట్టు ఎక్కడైతే పెడతానో అక్కడ మాత్రమే పౌడర్ రాస్తాను.
అయిపోయినాయా? ఏం నాకు చెప్పు, ఇక్కడ రా, నాకు చెప్పు నానా, ఏమైంది? అయిపోయినాయా? వాటర్ తాగేశాడా నాన్న మొత్తము? అలా తాగేశాడా?
అయిపోయిందా?
అయిపోయినాయా? అయిపోయి. ఇగో తింటావా? తీసుకో తీసుకో, ఆదిను ఆదిన తల్లి. అయిపోయినాయి అంట.
వాటర్ కావాలా?
కావాలా వాటరు?
రైట్, నేను తీసుకొస్తాను. అది తిను, అమ్మ దగ్గర తిను, నేను తీసుకొస్తాను, తెస్తా.
దా నీల్ నీల్ ఆయన కూడా తీసుకెళ్ళు, వెళ్ళు వాటర్ తెచ్చుకోపో.
చేద్దాం. పద పద.
అవి నువ్వు తాగలేవు నానా, డ్రెస్ పాడైపోయి తల్లి. ఎన్ని వాటర్ ఫుల్గా ఉన్నాయా? తాగు మరి, తాగు. పోసుకున్నాడు పోసుకున్నాడు. అయిందా?
అయ్యా అవ్వా అవ్వా
అవ్వా అవ్వా అవ్వా అవ్వా తీసేయాలా?
లేదా రెండు చొక్కలకి ఇదిగో షర్ట్ మొత్తం తడిచినప్పుడు ఏం తీసుకోరు.
వా బాలేదంట బాలేదంట
దా చూస్తారా?
బాలేదా? అయ్యయ్యయ్యయ్యో అయ్యో.
అయితే నాకు నిన్న కామెంట్ వచ్చింది, హవికి మీరు డైపర్స్ యూజ్ చేయరా అని. డైపర్స్ అసలు నేను యూజ్ చేయనండి, ఎప్పుడైనా బయటికి వెళ్తేనే యూజ్ చేస్తాను. ఇప్పుడైతే బయటికి వెళ్ళినా కూడా నేను యూజ్ చేయకుండానే తీసుకెళ్తున్నా. ఒక టూ త్రీ అవర్స్ అయితే ఉంటాడు అలానే. ఇంకా చిన్నప్పటి నుంచి కూడా డైపర్స్ చాలా తక్కువ, మేము ఎక్కడికైనా బయటికి వెళ్తామంటే తప్పించి అస్సలు వేసేవాళ్ళం కాదు. నైట్ అంతా పాటీ చేసినా లేకపోతే పాస్ చేసినా కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ పడుకోబెట్టేసేవాళ్ళం. అలా చేయడమే మంచిది.
చెప్పు, మెట్ట మధ్యాహ్నం షాపింగ్ అవి ఎలా ఉంటుందంట?
మిట్ట మధ్యాహ్నం షాపింగ్ ఎండాకాలంలో
బాగుంటుందా?
ఎండాకాలం.
ఏనాన్నా బాగుంటుందా? వెళ్దామా? వద్దలే, బైక్ మీద వెళ్దామా? కార్లో వద్దా? Car car. ఇదిగో హవికి ఎలా ఉంది ఎలా ఉందని అడుగుతున్నారు కదా, ఇదిగో పుండు ఇలా ఉంది. ఇంకా
ఎండ అయితే అంతగా లేదు. ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆగాము, కా పెట్రోల్ అది కొట్టించుకుందామని చెప్పి.
క్రెయిన్ అక్కడేముంది? క్రెయినా? అక్కడ క్రెయిన్ లేదమ్మా, క్రెయిన్ లేదు. మళ్ళీ ఏముంది? క్రెయిన్ ఉందా? ఇష్టమా నీకు?
గాలి కొట్టేద్దాం మరి లేదు. గాలి వస్తుంది.
గాలి కొట్టించుకుందామా కార్ కంట? అమ్మో దిక్కూడదు నాయను, అమ్మో కింద మట్టి దిక్కూడదు. ఓకేనా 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 ఓకేనా? కిస్ పెడతావా అమ్మకి?
ఇంతకీ dmart కి ఎందుకు వచ్చామో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. నేనైతే dmart లో వంట సామాన్లు అన్నీ కూడా చేంజ్ చేయాలనుకుంటున్నాను. దాని గురించి అని మా వారికి చెప్తే సరే వెళ్దామని అన్నారు. ఇంక ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా నిదానంగా వచ్చేసరికి మాకు వన్ ఓ క్లాక్ అయిపోయింది. హవికి అన్నం కూడా పెట్టేశాను నేను, ఇంట్లోనే అన్నం పెట్టి తీసుకొని వచ్చాను, ఎందుకంటే మళ్ళీ లేట్ అయిపోయింది కదా అందుకు. ఇంకా చూడాలి లోపల స్టీల్ సెక్షన్. హవి నన్ను వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వట్లేదు. నేను ఈరోజు వీడియో అప్లోడ్ చేయాలి, నిన్న నైట్ నిద్ర వచ్చేసి పడుకున్నాను. సరే అని హవి లేచినాక వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా అసలు వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వకుండా నా దగ్గరే తిరుగుతా అరుస్తున్నాడు. ఇంక ఇక్కడ గొడుగు కూడా తీసుకొని వచ్చాము, ఎందుకైనా మంచిది వర్షం పడేలాగా ఉంది అని చెప్పి. ఇంకా దానికి వాళ్ళు ఒక కా స్టిక్కర్ అంటిస్తారు, అదైతే అంటించి ఇచ్చారు. sunday మధ్యాహ్నం అవడం వల్ల పెద్దగా రష్ ఏం లేదు. ఇప్పుడు మళ్ళీ స్కూల్స్ ఓపెనింగ్ అవుతాయి కదా, అందుకని ఇక్కడైతే ఎంట్రన్స్లోనే జామెట్రీ బాక్సెస్ అవన్నీ కూడా పెట్టారు. dmart వాళ్ళు భలే చాలా తెలివిగా భలే పెడతారండి, మనుషుల్ని అయితే భలే ట్రాప్ చేసేస్తారు. అసలు అక్కడికి వెళ్ళినాక బిల్ ఎంత ఎలా అయిద్దో కూడా అర్థం కాదు కదా. ఇంకా గ్రాసరీస్ కొన్ని కావాలైతే పప్పు అస్సలు లేదు ఇంట్లో, కందిపప్పు ఇవైతే తీసుకుంటున్నాం. ఇంకా కావాల్సినవి కొన్ని తీసుకున్న తర్వాత స్టీల్ దగ్గరికి అయితే వెళ్దామని.
నాన్న చూడు చోరీ చేసి. చోరీ బాయ్. ఏం చేస్తున్నారు మీరు అసలు? భయం ఉందా? భయం ఉందా? భయం ఉందా? ఇంత పెద్ద ప్లేట్ చాలా నాన్న నీకు? చాలా.
ఇంక ఇక్కడ స్టీల్ సెక్షన్ దగ్గర చాలా వెరైటీసే ఉన్నాయి, కానీ నాకు అసలు ఇంత దీనిలో నాకు ఏం కావాలనేది అర్థం కాలేదు. నాకు కావాల్సిన కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత అవి తీసుకొని ఉంటే బాగుండు, ఇవి తీసుకొని ఉంటే బాగుండు అను.
సరే వదిలేసా, మనం వెళ్ళిపోదాం దాకా.
సరే బాయ్ బాయ్ హవి.
బాయ్ బాయ్. వచ్చేసి.
ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్ ఉంది, అది ఎప్పటి నుంచో మా వారు తీసుకోవాలనుకుంటున్నారంట, కానీ చూడాలన్నాను.
ఇంకా ముందు ముందు
కానీ ఇంకా అంతే మనం బ్రెయిన్. ఇంక ఇక్కడ అవి ఏమో గ్లాస్ తీసుకున్నాం, ఆ గ్లాస్ తీసుకొని అక్కడ ఒక ప్యూరిట్ ఉంది, దాంతో వాటర్ కావాలంట. ఫైనల్గా బిల్డింగ్ దగ్గరకు వచ్చేసాం. చాలానే తీసుకున్నా. ఇంటికి వెళ్ళినాక అసలు ఏం తీసుకున్నాం ఏంటి అనేది అయితే మీతోటి షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు వంట ఏం చేయలేదు నేను, బయటే తీసుకుందాము రెడ్ బకెట్ biryani అనుకుంటున్నాం. ఇంక ఇక్కడ dmart లో పాప్కార్న్ తీసుకుందాం అని చెప్పి అయితే ఇక్కడ స్కానర్ అది చేస్తున్నారు. హవి అయితే అస్సలు ఉండట్లేదు, అబ్బా పరిగెత్తిస్తా ఉన్నాడు. ఐస్ క్రీమ్ తీసుకుందాం అనుకున్నాను కానీ హవి మళ్ళీ ఏడుస్తాడు అని చెప్పి ఐస్ క్రీమ్ కూడా తీసుకోలేదు నేను. పాప్కార్న్ ఒకటి హవి ఇష్టంగా తింటాడు, ఈసారి ప్లెయిన్ తీసుకుంటున్నాం. పోయినసారి మసాలా తీసుకున్నాం, అది మంచిది కాదని చెప్పి. ఇప్పుడు పాప్కార్న్ అంటున్నానంట, పాప్ పాప్ అని అరుస్తున్నాడు వెనక నుంచి. ఇంకా రెడ్ బకెట్ బిర్యానీలో బకెట్ రెడ్ బకెట్ biryani తీసుకుని వెళ్దామని అయితే వచ్చాము. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంది అది. ఇంకా ఎంట్రన్స్లో చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. ఇంకా అలా లోపలికి వచ్చామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నేనేమో ఇంట్లో బట్టలు ఆరేసి వచ్చాను.
అమ్మో వర్షం నానా, వర్షం పడతాను చూసావా? dmart లో ఉన్నప్పుడు పడలేదు అవి, biryani దగ్గరకు వచ్చినప్పుడు పడింది. ఇప్పుడు ఆరేసిన బట్టలు తడిసిపోయి ఉంటాయి నానా. కారా మనం వెళ్తుంది ఎందులో? వర్షం పడుతుందా? అటు అమ్మో బాగా పడుతుంది అవి. వర్షం మామూలుగా పడట్లేదు, బాగా పడుతుంది. టైము ఇప్పుడు టూ ఫార్టీ అయిపోయింది. ఇంక ఇవన్నీ తీసుకొని biryani తీసుకుని వచ్చేసరికి వర్షం పడుతుంది. నేనేమో బట్టలు ఆరేసాను, నాకు దిగులంతా బట్టల మీదే ఉంది. బట్టలు ఏమైపోయినాయి ఏంటో మా ఆయన కూడా వదిలేసింది. ముందు నేను వచ్చేసాను అవి తీసుకొని. సేఫ్గానే ఉన్నాయి కానీ ఆ దుప్పటి ఒకటి తడిసిపోయింది, అదొకటి అక్కడ వేసాను, తీసి పైన వేసేసాను. సో ఇక ఇప్పుడు తినాలన్నమాట. పద్దల్లి తిందాం పదా.
ఫైనల్గా రెడ్ బకెట్ biryani లాస్ట్ వీక్ తెచ్చుకుందాం అనుకున్నాం, కుదరలేదు. ఇంక ఇక్కడ మేము త్రీ పర్సన్స్కి తీసుకున్నాం. టూ పర్సన్స్ అయితే వద్దులే, త్రీ పర్సన్స్ అయితే నైట్కి కూడా సరిపోద్ది అన్నట్టు తీసుకున్నాను. అబ్బా ఎందుకు తీసుకున్నారా అనిపించింది, అస్సలు తినలేకపోయాము. చాలా స్పైసీ చెప్పేశాడు మా ఆయనేమో. ఆ మొత్తము గ్రేవీగా అట్లా ఉంది, టేస్ట్ కూడా ఎందుకో మారినట్టు అనిపించింది, అంత బాగా అనిపించలేదు. ఇంకా గ్రేవీస్, రైతా, అలానే ఇంకా ఉల్లిపాయ, నిమ్మకాయ అవన్నీ కూడా ఇచ్చారు. ప్యాకెట్స్ అయితే చాలానే ఇచ్చారు, కానీ అసలు నిమ్మకాయ అయితే రసమే రావట్లేదు. రెండు చిన్న ముక్కలు ఇచ్చారు, ఇంకా అస్సలు తినలేకపోయాం. బకెట్ మాత్రం చాలా cute గా ఉంది. అవి ఏమో biryani తినకుండా ఉల్లిపాయలు అయితే తీసుకొని చూడండి ఎలా తింటున్నాడో. హవికి ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టము, ఎన్ని ఇచ్చినా తినేస్తాడు. అదేంటో అర్థం కాదు. మా ఆయన అదే అంటాడు అనమాట, మీ అమ్మ తింటది నువ్వు కూడా తింటున్నావు, పొగరు పొగరు అని చెప్పేసి అంటా ఉంటాడు.
పొగరు పొగరు అని అంటాడు. ఇంకా అన్నం పెట్టినా అసలు తినట్లయినా చాలా స్పైసీగా ఉంది, అవి అస్సలు తినలేడు. ఇంకా రైతా వేసి పెరుగన్నం అయితే పెట్టాను త్రీ ఓ క్లాక్ అట్లాగా. మరీ ఇందాకడైతే సాంబార్ అన్నం కొంచెం అంటే కొంచెమే తిన్నాడు, అసలు తినలేదు. ఇంక ఇలాంటప్పుడు అవికి సరైన food దొరకదు అనమాట, అంటే మంచిగా తినలేడు. ఇంకా నేను కూడా ఇంట్లో పనులతోటి కూడా నేను చేయలేదు. ఇంకా పాప్కార్న్ ఓపెన్ చేసి ప్లేట్లో పెడితే ప్లెయిన్ పాప్కార్న్ కదా, అది నచ్చలేదంట, బయటికి వెళ్ళిపోయాడు. అమ్మయ్య బయటికి వెళ్ళిపోయాడు కదా అని చెప్పి గబగబా కూల్ డ్రింక్ అయితే తీసుకొని తాగుతున్నాం, ఎక్కడ వస్తాడో చూస్తాడని టెన్షన్ తోటి. ఎందుకంటే మళ్ళీ లేసా చూసాడంటే అడుగుతాడు, మేమేమో ఇవ్వము, ఏడుస్తాడు అందుకని. ఇంకా తినేసిన తర్వాత హేత్విక్ వచ్చాడు, హేత్విక్ తోటి అయితే ఆడుకుంటా ఉన్నాడు. అదేంటో కానీ సాటర్డే sunday అసలు ఇంత ఫాస్ట్గా అయిపోతాయో అసలు. ఇంకా తినేసాం కదా అందరము. అవి అలా అలాగే వాళ్ళ నాన్న అయితే పడుకుని పోయారు త్రీ ఓ క్లాక్ నుంచి అట్లాగా ఈవినింగ్ వరకు నేను నిద్రపోలేదు. ఆ బట్టలన్నీ తీసుకొచ్చి మళ్ళీ వర్షం ఎక్కువైపోయింది, లోపలంతా ఆరేసుకోవడం అలా సరిపోయింది నాకు. కానీ ఫుల్ హెడ్ఏక్ వచ్చేసింది. కానీ ఇంకేం చేయలేము. dmart లో నుంచి అవి కోసమని ఫ్యాన్ కూడా తీసుకొని వచ్చాము.
స్పూన్ పెట్టకూడదు. బాగుందా?
ఆ ఫ్యాన్ అయితే చాలా బాగుంది, ఛార్జింగ్ పెడితే టూ అవర్స్ వస్తుందంట. లైట్ అలాగే ఫ్యాన్ ఉంది. పుట్టినప్పటి నుంచి అడుగుతున్నాను హవికి ఛార్జింగ్ ఫ్యాన్ కొను, కరెంట్ పోతా ఉంది ఇప్పుడు సమ్మర్లో బాగా, అందుకని చెప్పి. పైగా ఇప్పుడు వర్షాలకు కూడా కరెంట్ పోతుంది. ఇంకా అక్కడ చూసాము, వెంటనే తీసుకున్నారు మా వారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంక హెత్విక్ అను వీళ్ళైతే చూడండి పాప్కార్న్ తింటున్నారు.
వాటర్ తాగునానా? బాగుందా గ్లాస్, నచ్చిందా
పీల్చు పీల్చు
అన్నా? బాగున్నాయా వాటరు? వాటర్ కూడా బాగుంటాయని కానీ చూపు నా ఉద్దేశం. గ్లాస్ బాగుందా? స్ట్రా గ్లాసు? మీ నాన్న అక్కడ కూడా నువ్వు నీ స్ట్రాలు పిచ్చి అంటున్నాడు నాన్న. నీకోసం ఆలోచించడం తప్ప నేరమా ఘోరమా? తాగు
పీల్చు.
నువ్వు వంట తాగు. ఏయ్ నువ్వు తాగు, చాలే ఇంక తాగడం.
తాగా. ఓకే.
ఇంకా హవి వాళ్ళు పడుకొని మా వారైతే లేచారు, హవి ఇంకా లెగవలేదు. ఇంకా సుగంధి వాటర్ అయితే కలుపుకొని తాగుతున్నాం. ఇంత వర్షంలో చల్లగా ఉంటే మేమేమో సుగంధి వాటర్ తాగుతున్నాము. చాలా బాగుంది టేస్ట్ కూడా, నేను ఇంట్లోనే చేసేసాను. ఇవంతా ఈజీనే, మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్ బయట తెచ్చుకోవడం కంటే కూడా. అన్నీ ఉన్నాయి ఇంట్లో, అందుకే నేను చేశాను. ఇంకా నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది మీకు చూపిస్తాను.
dmart నుంచి షాపింగ్ చేసి అయితే వచ్చానని చెప్పాను కదా. సో వంట సామాన్లు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి కడాయి తీసుకున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్లో తీసుకున్నాను. స్టీల్ అయితే బాగుంటుంది కాబట్టి ఇంకా నాన్ స్టిక్ కానీ అల్యూమినియం కానీ మంచిది కాదని చెప్పి ఇది నాకు త్రీ నైంటీ నైన్ అయితే పడింది. మీకు దగ్గరగా డీటెయిల్గా కూడా చూపిస్తాను. ఇంకా దీంతో పాటు హవి కోసం అని స్ట్రా గ్లాస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఏమన్నా వెరైటీ వంటలు చేద్దామని అయితే తీసుకున్నాను. ఇది నాకు థర్టీ నైన్ రూపీస్ పడింది, అంతే, ఎక్కువేం పడలేదు. ఇవి వచ్చేసి గ్లాస్ జార్స్ మాత్రం తీసుకున్నాను. పసుపు ఒకటి, ఇది సారీ ఉప్పుకొకటి కారానికి ఒకటి, ఒక్కొక్కటి నాకు సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడింది. సో ఇవన్నీ కూడా చేంజ్ చేయాలి. ఇదిగోండి అక్కడ ఉన్న వాటిలో తక్కువ రేట్ అనమాట ఇదే. ఇంకా చూసి చూసి బడ్జెట్లో తీసుకున్నా, ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టడం ఇష్టం లేదు. ఇంక ఇవి వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న జార్స్ ఉంటాయి కదా, ఇవి కూడా గ్లాసే. ఈ నాలుగు సెట్ కలిపి నైంటీ నైన్ అయితే పడ్డాయి. సో ఇవి వీటిలో కూడా ఏమైనా పసుపు అని ఇంకా చిన్న చిన్నగా ఉంటాయి కదా, జీలకర్ర అలాంటివన్నీ వేసుకుందాము, ఏమన్నా పొళ్ళు వేసుకుందాం అనేది తీసుకున్నాను. ఇంకా ఇది ఒకటి తీసుకున్న బీటర్, ఎగ్స్ అవి బీట్ చేసుకోవడానికి లేదు, అంతకుముందు ఉండాలి ఇంట్లో, అది ఎటో పోయింది. ఇది నాకు ట్వంటీ నైన్ రూపీస్ అయితే పడింది. ఇంకా ఇది వచ్చేసి ఈ కడాయి మీదకి ప్లేట్ అయితే తీసుకున్నా. ఇదిగోండి, ఈ ఒక్క ప్లేట్ వచ్చేసి నాకు నైంటీ నైన్ రూపీస్ పడింది. సో మనం ఈ ప్లేట్ని దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. దీని మీద ఇట్లా మూత పెట్టుకున్నా కూడా చక్కగా సరిపోతుంది. సో అది ఇంకా మా వారేమో హవి కోసమని బ్రషెస్ తీసుకున్నారు. ఇవి త్రీ కలిపి సిక్స్టీ రూపీస్ పడ్డాయి, సిక్స్టీ రూపీస్ పడ్డాయి. ఇది వచ్చేసి మెస్వాక్ పేస్ట్, అలాగే నాప్కిన్స్ తీసుకున్నా నేను అవి కోసము. చాలా రోజులు అయిపోయింది, చాలా ఇయర్స్ అయిపోయింది నాప్కిన్స్ తీసుకోక. సో అందుకని ఒక టూ నాప్కిన్స్ తీసుకున్నా, ఒక్కొక్కటి టెన్ రూపీస్ పడింది, రీజనబుల్గా అనిపించింది. అగ్గిపెట్టెలు అస్సలు లేవు దేవుడి దగ్గరికి, అందుకని అగ్గిపెట్టెలు తీసుకున్నా. ఇవి వచ్చేసి క్లచెస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు సెవెంటీ నైన్ పడ్డాయి. స్టోన్ క్లచెస్ తీసుకున్నా టూ డిఫరెంట్ మోడల్స్లో. నాకు క్లచెస్ పెట్టుకోవడం అలవాటు అయిపోయింది కదా, అందుకని క్లచెస్ అయితే తీసుకున్నా మెటల్లో. ఇంకా dmart లో నేను చాలా వంట సామాన్ చూసాను కానీ నాకేం అసలు కనిపించలేదు. ఇంకా ఇంకా వేరే చోటుకి వెళ్ళాలి. ఇది వచ్చేసి సేమియాలు అయితే తీసుకున్నా, పాయసం చేద్దామని చెప్పి. అటుకులు, కందిపప్పు, ఇవి వచ్చేసి పెసరపప్పు, ఇడ్లీ రవ్వ, సగ్గుబియ్యం జావ కూడా ఎండాకాలం మంచిది కదా, అందుకని సగ్గుబియ్యం జావ. ఆటా కూడా తీసుకున్నాను. ఆటాతోటి చాలా వెరైటీసే ఉంటాయి కదా, ఆటాతోటి స్నాక్స్ ఏమన్నా చేద్దాం హవిక్ అని చెప్పి అయితే గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా అలాగే ఇది వచ్చేసి మిల్లెట్స్ అయితే తీసుకున్నా, దోశ కానీ ఇడ్లీ కానీ వేద్దాము, నార్మల్ బియ్యం అవి వేయకుండా హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పేసి. సో ఫైనల్గా ఇంకా సంచి ఏం తీసుకెళ్ళలేదు కాబట్టి dmart లోని సంచి కూడా తీసుకున్నాం. ఈ సంచి మాకు ట్వంటీ నైన్ రూపీస్ అయితే పడింది. సో మొత్తానికి ఇదేనండి నేను చేసిన షాపింగ్ మొత్తము. సో నేను వంటకి కావాల్సిన సామాన్లు అన్నీ అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకోవాలి. పోపు దినుసు డబ్బా చూసాను కానీ దాని మీద ప్రైస్ లేదు. ఆ గిన్నెలు టైట్గా వెళ్తున్నాయి అన్నమాట, నాకు అంత మంచిగా అనిపించలేదు. అందుకనే ఇదైతే నాకు బాగా నచ్చింది, మాకు సరిపోతుంది మా ఫ్యామిలీకి. ఇంకా నేను కొన్ని తీసుకోవాలి, స్టీల్ షాప్కి వెళ్ళి అయితే తీసుకుంటా. dmart లో ఎంతసేపు చూసినా కూడా అస్సలు నాకు ఏమీ అర్థమే కాలేదు అసలు. ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్ నాకు భలే ఇష్టం అసలు. సో మొత్తానికి నేను చేసిన షాపింగ్ అయితే ఇది, నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇవన్నీ నేను నా కిచెన్ కోసం అని చెప్పి అయితే తీసుకున్నాను. నాకు చాలా చాలా happy గా ఉంది.
ఇంకా వర్షం పడి పడి ఆగింది. దర్శిని వచ్చి కిందకి తీసుకెళ్దామా అంటే అందరూ ఆడుకుంటున్నారని వెళ్ళామో లేదో మళ్ళీ వర్షం అయితే పెద్దగా స్టార్ట్ అయిపోయింది.
వర్షము ఇటు పడట్లే, ఇటు పడుతుంది.
అయ్యో
అవ్వా అమ్మో అమ్మో
మార్నింగ్ dmart లో ఇదైతే తీసుకొని వచ్చాం కదా స్మాషర్. సరే హవికి నైట్ ముద్దపప్పు చేశాను, అన్నం ఉంది ముద్దపప్పుతో పెడదాం, కొంచెం తృప్తిగా తింటాడు, పొద్దున్న నుండి సరిగా తినలేదు కదా అని చెప్పి ముద్దపప్పు చేశాను. ఇంక దీంతో అయితే స్మాష్ చేస్తుంటే అసలు ఎంత బాగా మెదిగిపోయిందో, పప్పు గుత్తితో కంటే కూడా దీంతోటే బాగుంది. ఇది నాకు సెవెంటీ నైన్ రూపీసే పడింది. హవి పుట్టినప్పటి నుంచి అనుకుంటున్నాను కానీ ఇంకా అసలు తెచ్చుకోవడం కుదరలేదు. ఇంక ఈ రోజైతే నాకు చాలా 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 happy గా ఉంది. ఎందుకంటే వంటగదిలో చాలా రోజుల నుండి మార్చాలి మార్చాలి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఈ రోజు ఎలాగో కుదిరిపోయింది. కానీ ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి, వాటి కోసం అయితే మళ్ళీ వెళ్ళాలి. యాక్చువల్లీ మేము సాయంత్రం పూట వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం అస్సలు ఆగట్లేదు. సరే ఇంకా నెక్స్ట్ వీకెండ్ వెళ్ళాలి. పోపు దినుసుల డబ్బా కూడా చూసాం కానీ అది అక్కడ బాగాలేదు. ఇంకా అదని ఇంకా కొన్ని కావాల్సినవి ఉన్నాయి, అవి కూడా తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మొత్తం కిచెన్ చేంజ్ చేస్తాను, అప్పుడు మీరు చూడండి. ఇంకా హవికి అన్నం పెడుతుంటే చైర్ తీసుకొని అటు ఇటు ఒక్కొక్క ముద్దకి చైర్ తీసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. పుష్ప సినిమాలో కానీ హీరో సోఫా తీసుకొని వెళ్తాడు చూడండి ఎక్కడికి కావాలంటే అక్కడికి. అలాగా హవి ఈ మధ్య ఎక్కడికి వెళ్ళాలన్నా చైర్ పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. రోజుకొక విచిత్రంగా చేస్తారండి పిల్లలు. ఇంకా నిన్న వీడియోలో కామెంట్ కూడా వచ్చింది, మీరు బాగా లావైపోతున్నారు, డైట్ స్టార్ట్ చేయండి అని చెప్పి. నాకు అనిపిస్తుంది ఇంకా నేను లావ్ అవడానికి రీజన్స్ ఏంటి అనేది కూడా మీతోటైతే షేర్ చేస్తాను. అలాగే వెయిట్ లాస్ కూడా అవ్వాలి అనుకుంటున్నాను, స్టార్ట్ చేయాలి ఇంకా నిదానంగా. నాకు తెలుస్తుంది, ఇంకా ఏం చేయలేకపోతున్నాను. ఇంకా ఖచ్చితంగా ట్రై చేసి ట్రై కాదు, ఖచ్చితంగా నేను రిజల్ట్ వచ్చేలాగైతే చేస్తాను. నాకు తెలిసి ఎలా వెయిట్ లాస్ అవ్వాలి ఏంటి అంటే డైట్స్ అంటే food అది. సో ఇంక ఇక్కడ చూసారు కదా, అవి సిరప్ కావాలంట.
పోయి
ఈడ సిరప్ పోసి పెట్టుకుంటే ఇది వద్దని పొయ్యి పొయ్యి మూత.
ఇందులో పోసా,
అమ్మో తెలుసులే.
మూత తీయాలి. ఇందులో ఉందిగా, ఇదిగో ఇది పట్టుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, అది అది ఇచ్చే, ఇది తాగు తాగు.
ఆయన తాగుతాడా? ఏం చేస్తాడో ఏంది ఇప్పుడు ఆ సిరప్ని. ఆ పిల్లోడి చేతిలో పెట్టా తీసుకెళ్ళి.
అమ్మో
తాగమ్మా బాగుంటది. చెయ్యి నొప్పి వస్తుంది.
తీసుకో, ఇదిగో నీ స్పూన్ నువ్వు తీసుకో. నా
ఇదిగో ఆ పట్టుకో, ఆ పట్టుకో.
పోయినా లో పెట్టుకుని పోసుకోవాలి. పోసుకో.
ఏం చేస్తున్నారు నాయన ఇద్దరు కలిసి?
ఓకేనా? ఓకే, చాలు.
ఇంకా పోయాలా హవి? ఇది ఏమన్నా ముందా? అమ్మా పోయి.
ఏంటా తాగినడిలాగా దాచి కడుక్కొని మూతి కడుక్కొచ్చుకుందా, మూతి కడుక్కొచ్చుకుందాం, మూతి కడుక్కొచ్చుకుందాం.
సో మొత్తానికి ఈ రోజంతా కూడా ఇలా గడిచింది. హవీని నైన్ ఓ క్లాక్ అట్లా పడుకోబెట్టేసాం. వర్షం అయితే అస్సలు ఆగట్లేదు. ఇంక ఇల్లంతా సర్దుకొని కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా షింకులు అంట్లన్నీ క్లీన్ చేసి పప్పులు అన్నీ నానబెట్టేసుకున్నాను. సో ఈరోజైతే చాలా happy గా ఉంది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోజంతా చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. ఇంకా బకెట్ biryani అయితే అతి కష్టం మీద తిన్నాం. నైట్కి కూడా మాకు చాలా ఎక్కువైనట్టు అనిపించింది. సో ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye bye.